ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో మనకు కనబడేది Royal Enfield vehicle. Royal Enfield కానీ బుల్లెట్ కానీ ఎలక్ట్రా కానీ ఏ వెహికల్ అయినా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఏంటంటే మనకి సెల్ఫ్ స్టార్ట్ అవ్వదు కదా, సెల్ఫ్ స్టార్ట్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనకు వన్ వే క్లచ్ అనేది పోవద్దు. క్లచ్ మొత్తం చేంజ్ చేసుకోవాలంటే నియర్లీ ఒక 5,000 వరకు అయితే ఉంటుంది. అటువంటి కాకుండా తక్కువ బడ్జెట్లో మనకి ఏంటంటే మనకి స్టార్టింగ్ స్టేజ్లో మనకి సెల్ఫ్ ఆగిపోయిన వెంటనే 1-2 డేస్లో మనకి వన్ వే క్లచ్ బేరింగ్ అనేది వేయించుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మనకి ఒక 1000 రూపాయల లోపలనే అయితే అయిపోద్ది. ఒక్కొక్క కంపెనీని బట్టి ఒక బేరింగ్ అయితే ఉంటుంది. కానీ ఇది స్టార్టింగ్ స్టేజ్లోనే చేయించుకోవాలి. స్టార్టింగ్ స్టేజ్లో చేయించుకోకపోతే మళ్ళీ చేంజ్ ఉపయోగం ఉండదు. ఎక్కువ తిరిగేసినా కానీ ఇక్కడ మనకి ఖర్చు అన్నది అరిగిపోద్ది. చూసారు కదా, మనకి కంప్లీట్గా అయితే బేరింగ్ అన్నది డ్యామేజ్ కంప్లీట్గా అయితే ఎమరీ పేపర్తో అయితే క్లీన్ చేసుకోవాలి.
ఖర్చుని
మళ్ళీ ఆ ఖర్చు వల్ల మళ్ళీ కొత్తగా వేసి బేరింగ్ అయితే పోకుండా మనకి కంప్లీట్గా అయితే దాన్ని రిపేర్ చేసుకుని దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. దీన్ని అయితే నేను అయితే కంప్లీట్గా అయితే ఎమరీ పేపర్తో అయితే క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి మామూలుగా నార్మల్గా ఎలాగైతే ఓపెన్ చేసాం అలా అయితే ఫిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలా దూరం నుంచి అయితే మన దగ్గరికి అయితే వన్ క్లచ్ బేరింగ్ కోసం అయితే వస్తున్నారు. అదే కాకుండా మనకు వన్ వే క్లచ్ పాడైపోయినా కూడా అదర్ బ్రాండ్లో మనకు ఒక 2500 లోపల అయితే మనకైతే వన్ వే క్లచ్ ఉంది. చాలా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంది. ఎవరికైనా కావాలంటే అయితే రండి. నేనైతే 100% అయితే గ్యారంటీ ఇస్తాను. 100% జెన్యున్ క్వాలిటీతో అయితే వస్తుంది. ఆ వన్ వే క్లచ్ కూడా వేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తాను, మీకు కూడా అర్థమవుతుంది కదా. ఎందుకంటే బాగా బడ్జెట్ లేని వాళ్ళకైతే వీడియో అయితే ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. Thank you for watching.